పైసా కొట్టు రేషన్ కార్డు పట్టు. తెలంగాణలో జరుగుతున్న వ్యవహారం ఇది. దళారుల ప్రమేయంతో రేషన్ కార్డుల దందా మూడు పువ్వులు ఆరు కాయలన్నట్లుగా సాగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రేషన్ కార్డుల పంపిణీ చేస్తున్న చిక్కులు తప్పడం లేదు. సందట్లో సడేమియలా దూరిపోతున్నారు దళారులు. ఫిర్యాదుల వెల్లువతో రేవంత్ సర్కారు తర్జన భర్జన పడుతుంది. ఇంతకీ దళారుల బెడదను ఎలా అరికట్టొచ్చు? లబ్ధిదారులకు సకాలంలో కొత్త రేషన్ కార్డులు అందుతాయా? ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెళ్లడంతో పాలకులకు తలనొప్పిగా మారిందా? తెలంగాణ సచివాలయంలో ఎలాంటి చర్చ జరుగుతుంది?
తెలంగాణలో రేషన్ కార్డుల మాఫియా, కాసుల కోసం దర్జాగా దళారుల దందా, లబ్ధిదారుల ఫిర్యాదులతో సర్కార్ షాక్. కొత్త రేషన్ కార్డులు రేవంత్ ప్రభుత్వానికి కొత్త చిక్కులు తెచ్చిపెడుతున్నాయి. కార్డులు ఇచ్చామని కాంగ్రెస్ లీడర్లు గొప్పలు చెబుతున్నా క్షేత్రస్థాయిలో తిప్పలు తప్పడం లేదు. రేషన్ కార్డులు మంజూరైనోళ్లు హర్షం వ్యక్తం చేస్తుంటే కొత్త కార్డులు రానోళ్లు మండిపడుతున్నారు. రేషన్ కార్డుల జారీలో తెలంగాణ ప్రభుత్వం కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది. దశాబ్ద కాలంగా నిరీక్షిస్తున్న అర్హుల్లో ఆశలు రేకెత్తించింది. అయితే రేషన్ కార్డుల ప్రక్రియలో అనూహ్యంగా వచ్చేశారు దళారులు. మూడు పువ్వులు ఆరు కాయలు అనే చందంగా దందా చేస్తున్నారు. డబ్బులిస్తే ఈజీగా కొత్త రేషన్ కార్డులు అందిస్తున్నారు. దళారుల ప్రమేయం పెరగడం, లబ్ధిదారుల నుంచి ఫిర్యాదులు అందడంతో రేవంత్ ప్రభుత్వాన్ని కలవరపెడుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ కార్డుల కోసం అనేకసార్లు దరఖాస్తులు స్వీకరించింది. ప్రజాపాలన కార్యక్రమంలో సేకరించిన దరఖాస్తుల ఆధారంగా లబ్ధిదారుల జాబితాలను గ్రామ సభలలో ప్రకటించారు. ఆ తర్వాత జాబితాలో పేర్లు లేని వారి నుంచి తీవ్ర నిరసన వ్యక్తమవడంతో ఆ ప్రక్రియను తాత్కాలికంగా నిలిపేశారు. అనంతరం మీ సేవ కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అలాగే వివాహితులు పాత రేషన్ కార్డుల నుంచి పేర్లు తొలగించుకుని కొత్త కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలని రేవంత్ ప్రభుత్వం నిర్దేశించింది. దీంతో రెండు నెలలుగా కాళ్లరిగేలా ఆఫీసుల చుట్టూ తిరిగారు ఆశావహులు. ప్రారంభంలో దరఖాస్తు చేసుకున్న వాళ్లకు వారంలోపే కొత్త రేషన్ కార్డులు జారీ అయ్యాయి. ఆ తర్వాత కార్డుల జారీకి సమయం పడుతోంది. ఈ జాప్యాన్ని దళారులు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. ఒక్కో కార్డుకు రెండు వేల నుంచి ఐదు వేల వరకు వసూలు చేస్తున్నారు. పాత కార్డుల నుంచి పేర్ల తొలగింపు నుంచి మీ సేవ దరఖాస్తు, అధికారులు వెరిఫికేషన్ వరకు అన్ని పనులు తామే చూస్తామని చెబుతున్నారట. మండల కార్యాలయాలు, కలెక్టరేట్లలోని కంప్యూటర్ ఆపరేటర్లు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లతో కుమ్మక్కై కార్డులు జారీ చేయిస్తున్నట్టు ఆరోపణలొస్తున్నాయి.
నిబంధనల ప్రకారం దరఖాస్తుదారుడి ఇంటికి వెళ్లి వివరాలను పరిశీలించాలి. కానీ రెవెన్యూ అధికారులు భూభారతి పనుల్లో నిమగ్నమయ్యారు. దీంతో కొత్త రేషన్ కార్డుల పరిశీలనలో జాప్యం జరుగుతోంది. త్రీ సిక్స్టీ డిగ్రీ పోర్టల్ ద్వారా దరఖాస్తుదారుల ఆదాయం, ఆస్తులు, ఆర్థిక స్థితి, ఉద్యోగ, ఉపాధి వివరాలను సేకరిస్తున్నారు అధికారులు. సర్కారు వారి రూల్స్ ప్రకారం చాలామంది అనర్హులుగా తేలినప్పటికీ ఎలాగైనా కార్డు పొందాలనే తపనతో కొందరు దళారుల్ని ఆశ్రయిస్తున్నారు. దరఖాస్తు చేసుకున్న పదిహేను రోజుల్లోపు కార్డు జారీ అవుతుందని అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మీ సేవ ప్రతినిధులు చెబుతున్నప్పటికీ వాస్తవ పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. అప్లికేషన్లను రెవెన్యూ ఇన్స్పెక్టర్లు పరిశీలించకపోవడం వల్ల ప్రక్రియ ముందుకు సాగడం లేదని ఆరోపణలు వస్తున్నాయి. అటు ఇదే అదనుగా మీ సేవ కేంద్రాల్లో అధికంగా డబ్బులు వసూలు చేస్తున్న సందర్భాలు కోకొల్లలు. స్థానిక సంస్థల ఎన్నికలకు కోడ్ వస్తే రేషన్ కార్డుల పంపిణీ నిలిచిపోతుందనే భయం దరఖాస్తుదారుల్ని వెంటాడుతోంది. దీంతో ముందు జాగ్రత్తగా కార్డులు పొందేందుకు లబ్ధిదారులు ప్రయత్నిస్తున్నారు. దళారులకు డబ్బులు చెల్లించడానికి కూడా వెనుకాడడం లేదు. సంక్షేమ పథకాల అమలుకు రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటున్నారు. దీంతో అందరూ కార్డు పొందడానికి నానాపాట్లు పడుతున్నారు. రుణమాఫీ, గ్యాస్ రాయితీ వంటి పథకాలకు రేషన్ కార్డు తప్పనిసరి కావడంతో ఒకే కుటుంబంలో ఉన్నవారు కూడా ప్రత్యేక కార్డుల కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు. సన్నబియ్యం పంపిణీ, కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు కూడా రేషన్ కార్డులకు మరింత డిమాండ్ పెంచాయి. ఇప్పటికైనా రేషన్ కార్డుల జారీ ప్రక్రియలో వస్తున్న ఫిర్యాదులు, ఆరోపణలపై రేవంత్ ప్రభుత్వం ఎలా ముందుకు వెళుతుందో చూడాలి.